హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో కరివేపాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను కరివేపాకు పచ్చడికి ఒక కట్ట వరకు కరివేపాకును తీసుకున్నాను. రెండుసార్లు శుభ్రంగా కడిగి కరివేపాకుని ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, అర స్పూన్ బెల్లం తురుము, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని కొద్దిగా వాటర్లో ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఒక కప్పు పచ్చికారం తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా కల్లుప్పు తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ధనియాలు, ఆవాలు, మెంతులు తీసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ కరివేపాకుని కలుపుతూ ఈ కరివేపాకు అనేది కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ కరివేపాకుని ఇలా వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్ అనేది మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని మనం నానబెట్టుకున్న చింతపండుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, ధనియాల్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పెద్ద మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసుకున్న కరివేపాకుని వేసుకోవాలి. ఇలా కరివేపాకు అంతా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతులు, ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఉడకపెట్టుకున్న చింతపండుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ రెండు స్పూన్లు కల్లుప్పు వేసాను. దీన్ని కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోవాలి. అర స్పూన్ బెల్లం తురుము కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బెల్లం తురుము వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ కరివేపాకు పచ్చడికి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి.
ఇవి కొద్దిగా లైట్గా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పచ్చడిని కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి వేసుకున్న తర్వాత రెండు నుంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మని కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ అనేది మనం పక్కన పెట్టుకుందాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ కరివేపాకు పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.